ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. కాబట్టి ఓ రామ, ఈ జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి ఇవి మొత్తం వదిలిపెట్టి వచ్చిన వాడవై సనాతనమైనటువంటి చిత్తవృత్తిని రహితం చేసుకొని జడము కానిది అయినటువంటి ఏ శుద్ధ సన్మాత్రము అయితే ఉన్నదో అదే నీ యొక్క రూపము అయి ఉన్నది. నీవు దాని యందే తన్మయుడివై సదా వర్తించు. శిల ఎందు కాని జడత్వము ఒకటి లేకపోతే ఆ శిలా హృదయమును పోలినటువంటిదే పరమాత్మ అని, అంటే పరమాత్మ చిద్ఘనమై ప్రకాశిస్తూ ఉంది. ఏ క్షోభ లేకుండా, అంటే నువ్వు సమాధి ఎందున్నా వ్యవహారమునందున్నా కూడా ఎటువంటి క్షోభను పొందక నీవు సదా ఆ తత్పరమాత్మ ఎందే మరి స్థిరుడువయ్యుండు. అంతేకాక రామచంద్ర, వాస్తవంగా ఈ ప్రపంచము ఎవరికీ ఒకంతైనా కూడా అది ఉత్పన్నముగా కాలేదు. కాబట్టి ఉత్పన్నము కానిది ఏ విధంగా నష్టమవుతుంది అంటే నష్టం కూడా కాదు. కాబట్టి మరి క్షుబ్ధుడైనప్పటికీ కూడా, అంటే నీవు వ్యవహారముతో ఉన్నప్పటికీ లేదా సమాధి స్థితి యందు ఉన్నటువంటి వాడివైన ఉన్నప్పటికీ, అంటే పరమాత్మ యందే నీవు బాధపడుతూ ఉన్నా, వ్యవహరిస్తున్నా, వ్యవహరించకపోయినప్పటికీ కూడా పరమాత్మ యందే స్థితి కలిగి స్వస్థ చిత్తుడివై సుఖంగా ఉండు నాయనా అని చెబుతూ, ఆత్మ శరీరమున ఎచ్చటా కూడా ఒక్కింతైనా కూడా ఏదీ కోరదు, దేనిని ద్వేషించదు. కాబట్టి నీవు నిర్భయుడివై స్వస్థ చిత్తుడివై ఉండు. దేహ సంబంధ వృత్తులందు మాత్రము నీవు పడకు అని చెబుతూ, ఈ భవిష్యత్తులో గ్రామానికి సంబంధించిన అంటే స్వల్పమైన కోరికలు తత్సంబంధమైనటువంటి ఫలితాలకి ఈ కార్యాలయందు చిత్తానికి స్వతసిద్ధంగానే అనాసక్తి ఎట్లు కలుగుతుందో స్వల్పమైన వాటికి ఎప్పుడు పాల్పడదు కదా. అలాగే నీవు కూడా ఈ వర్తమాన కాలము జరుగుచున్న కాలములో ఉన్నటువంటి చిత్తవృత్తులందు ఎటువంటి ఆసక్తి లేక వాని యందే నువ్వు ఏమాత్రము వర్తించవద్దు. అలా వర్తించకుండా సత్యమగు ఆత్మయందు మాత్రమే నిష్ట కలిగిన వాడవై ఉండుము. యథాదేశాంతరా నరో యదా కాష్టం యదోపలః తథైవ పశ్యమి చిత్తం త్వమచిత్తైవ యదాత్మనా. ఓ రామచంద్ర, నీవు ఈ చిత్తాన్ని దేశాంతరమునకు పోయినప్పటికీ కూడా, దేశాంతరము అంటే దేశాన్ని వదిలిపెట్టిపోయినప్పటికీ కూడా, అంటే శరీరాన్ని వదిలిపెట్టిపోయినప్పటికీ కూడా మనుజునిలాగానే ఇది అసత్తుల్యము, అంటే అసత్తుతో సమానమైనది, లేనిదే. అంటే కాష్టము, కొయ్య, శిలాదులు, రాళ్లలాగానే ఇది చైతన్యము లేకుండానే ఉంటుంది. నువ్వు దానిని పరిశీలించి చూడు. ఎలాగంటే ఆత్మదృష్టి కలిగి వివేచించి చూసినట్లయితే విఘ్నులు అంటే విజ్ఞానవంతులు యొక్క అనుభవ రూపంలో అక్కడ చిత్తత్వమే అనేటువంటిది లేకుండానే ఉంటుంది. చిత్తత్వము లేనటువంటి స్థితే ప్రసిద్ధమవుతుంది. అంటే దేశాంతరమున ఉన్న మనుజుడు ఎట్లు అసత్తుల్యుడు అంటే దేశమునందు ఉన్నటువంటి ఈ శరీరమునందు ఉన్నటువంటి ఈ మనుజుడు అసత్తుతో సమానమైనటువంటి వాడే. అంటే ఈ యొక్క శరీరమే సత్యమని భావించేవాడు. అంతేకాదు, ఇది దేనితో సమానము? కొయ్యలతో రాళ్లతోనే సమానమై అది ఎటువంటి చలనము లేకుండా నిర్వికారంగానే ఉంటుంది కదా. అయినట్లయితే నీవు కూడా నీ చిత్తమునందు లేని దానిగానే చిత్తాన్ని చూసి నువ్వు కూడా నిర్వికారంగానే చూడు. ఎటువంటి వికారాలకు ఎటువంటి మార్పులకు లోనవ్వకు. ఎలాగంటే ఆత్మస్వరూప దృష్ట్యా కనుక నీవు విచారించి చూచినట్లయితే అక్కడ నీకు చిత్తమే గోచరించదు. అంటే అచిత్తత్వమే విఘ్నులకు అనుభవమై ఉంటుంది అని చెబుతూ, రాతి యందు జలం ఉంటుందా? ఉండదు కదా. అలాగే జలమందు అగ్ని లేని విధంగానే అగ్ని యందు జలం ఉంటుంది కానీ అగ్ని ద్వారా జలము ఉత్పన్నమవుతుంది కానీ జలమునందు అగ్ని ఉండదు. అలాగే జలమందు అగ్ని లేని విధంగానే ఈ జీవాత్మ యందు చిత్తము కూడా ఎప్పటికీ లేదు. ఒకవేళ అట్టిదే అయినట్లయితే ఏది ఈ యొక్క జీవాత్మ యందు చిత్తము కనుక లేనిదే కనుక సత్యము కాబట్టి అట్టి అలాగ జరిగినట్లయితే పరమాత్మ యందు ఎట్లా ఉండగలుగుతుంది? ఉండదు కదా అని చెబుతూ, ప్రేక్షమాణం నయత్కించి చిత్తేనా యత్ క్రియతే క్వచిత్ కృతం భవతి తన్నేతి మత్వా చిత్తాతిగో భవేత్. విచార దృష్టి చేత గాంచినట్లయితే చిత్తము అనేదే ఉండదు. ఏ విధంగా అంటే విచారమైనటువంటి తత్వ విచారణ దృష్టి చేత ఎవడైతే పరిశీలించి చూస్తాడో ఆ చూసినప్పుడు అసలు చిత్తం అనేదే లేదు. కాబట్టి అట్టి చిత్తమునే చేత చేయబడినటువంటి కార్యం కూడా అకృతమే కదా. లేని చిత్తం ద్వారా జరుపబడినటువంటి క్రియ కూడా లేనిదే, అంటే అక్కడేమి చేయబడలా. కాబట్టి నీవా చిత్తానికి ఎప్పుడూ కూడా పరమయ్యుండు, వేరే అయ్యుండు. ఏది విచారించి చూస్తే ఒకంత కూడా లేకుండా ఉంటుందో అట్టి అసత్తైనటువంటి చిత్తము ఉంటుంది కదా, ఆ చిత్తము చేత చేయబడిందంతా కూడా చేయబడనిదియే అవుతుంది. లేని చిత్తము చేసినటువంటిది లేనిదే అవుతుంది. అందుకే ఆ యొక్క అసత్తైనటువంటి చిత్తము ద్వారా చేయబడింది అంతా కూడా చేయబడనిదియే అవుతుంది. కాబట్టి ఈ ప్రకారంగా నీవు తెలిసి మనుజుడు గనక చిత్తానికి పరమైనటువంటి ఆత్మయందే, అంటే ప్రతి ఒక్కరి యొక్క చిత్తానికి పరమైనటువంటి ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో దాని యందే నీవు స్థితి కలిగి ఉండవలియు అని చెబుతూ, అంతేకాదు మిక్కిలిగా అనాత్మభూతమైనటువంటి ఈ యొక్క చిత్తం యొక్క వృత్తిని అనుసరించి వాడు గనక అన్యదేశవాసులకు అంటే నీచ స్థాయికి చెందినటువంటి వాడు. ఈ నీచ స్థాయికి ఎవడు చెంది ఉంటాడు? సర్వము తానై ఏకమాత్రంగా ద్వితీయమనేది లేకుండా ఉండేటువంటి సర్వవ్యాపకమైన పరమాత్మ వస్తువు కాకుండా ఉండేటువంటి ఈ స్థితిలో కానీ పరమాత్మ కంటే భిన్నమైనటువంటి ఈ పదార్థాన్ని, ఈ దేహ సముదాయాలను, వీటిని సత్యమని భావించేటువంటి వాడే నీచుడు. అటువంటి నీచులను ఏమాత్రము అంటే దృశ్య వ్యామోహాలను అనుసరించేటువంటి వాడిని ఎప్పటికీ అనుసరించరాదు. అంటే ఏ అసత్య వస్తువులను అనుసరిస్తూ అనుగమిస్తూ ఉంటాడో అటువంటి వారిని అనుసరించడం అనేది నిషిద్ధమే అయ్యున్నది. నిరంతరమనాదృత్య త్వమారా చిత్త పుష్కణం స్వస్థమాస్వస నిరాశంకం పంకేనేవా కృతో జడః. కాబట్టి ఓ రామ, ఈ ప్రకారంగా నీవు తెలుసుకొని నిరంతరం కూడా స్వచిత్త అయినటువంటి ఏదైతే ఉన్నదో, స్వచిత్త అంటే లేకనే ఉన్నట్లుగా అది దాని యొక్క ప్రవర్తన అనేటువంటిది కనబరుస్తూ ఉంటుంది. అంటే లేని వస్తువు అని. అక్కడ లేని వస్తువే ఉన్నట్లుగా చాటుకోవాలి అంటే దానిని నీచత్వము చండాలత్వమే కదా చెప్తాం. కాబట్టి ఈ స్వచిత్తము అనేటువంటి చండాలుని దూరము నుండి అనాదరించు. అసలు చిత్తాన్ని దరిచేరకు, చిత్తాన్ని దరిచేరనివ్వకు, చిత్తాన్ని సత్యమని భావించకు. ఈ చిత్తవృత్తి అనేటువంటిది నశించిందా అది నీచత్వం తగ్గిపోతుంది. కాబట్టి దానిని దూరం నుండే అనాదరించు, అసలు దాన్ని లక్ష్య పెట్టకు, దాన్ని దగ్గరకు చేరనివ్వకు. మృతికా నిర్మితమైనటువంటి ప్రతిమలాగానే నీవు నిశ్చలంగా, ఈ విధంగా నిశ్చలమైనటువంటి ప్రతిమలాగా విగ్రహంలాగానే నిర్విచారంగా స్వస్థముగా వెలయు, స్థిరపడి శాంతముగా ప్రశాంతముగా నీవు అక్కడే ఉండు. ఏ విధంగా మృణ్మయ విగ్రహంలాగానే, మట్టితో చేయబడినటువంటి విగ్రహంలాగానే అచంచలంగా కదలకుండా ఉన్నవాడవై, ఎటువంటి కోరికలు లేనటువంటి వాడవై ప్రశాంతంగా ఉండు. చిత్తం నాస్త్యేవ మే భూతం మృతమేవాధ్యా నేతివా భవ నిశ్చయవాన్ భూత్వా శిలా పురుష నిశ్చలః. కాబట్టి రామ, నిరంతరం కూడా చిత్తమును ఇప్పుడు మనం ఏమని చెప్పుకున్నాం? చిత్తము అనేటువంటిది నీచమైనది, లేకనే ఉన్నట్లుగా స్థితి కల్పించబడుతున్నట్లుగా కల్పిస్తుంది. అక్కడ ఏమీ లేదు. అదే లేకపోతే దాని చేత కల్పనబడినటువంటి స్థితి ఎక్కడ ఉంటుంది? లేదు కదా. అందుకే ఈ చిత్తం అనేటువంటి చండాలుని ఏం చేయాలి? దూరము నుండే, అంటే ఏమాత్రము ఆదరించకూడదు. దూరము నుండే అనాదరించేసి, అంతేకాదు దానిని మృణ్మయ విగ్రహంలాగానే, మట్టితో చేయబడినటువంటి విగ్రహంలాగానే, రాతి విగ్రహంలాగానే సంచలించకుండా ఉన్నవాడవై, ఇచ్ఛారహితుడివై, ఏమాత్రము కూడా నీకు ఎటువంటి కోరికలు లేనివాడవై నీవు ప్రశాంతముగా ఉండు. రామ, యథార్థంగా చిత్తము లేనిదే అవుతుంది విచారించి చూచిన వారికి. అది మిథ్యారూపముననే అబద్ధ రూపముననే కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నీవు నిశ్చయించు. నిశ్చయించినప్పుడు నువ్వెలా ఉంటావు? శిలతో చేయబడిన ప్రతిమలాగానే, శిలాపురుషునిలాగానే నిశ్చలంగా ఏ పరమాత్మ వస్తువైతే ఉందో దాని యందు మాత్రమే నీవు స్థితి కలిగి ఉండు అని చెబుతూ, ప్రేక్షాయామస్తినో చిత్తం తద్విహీనోసి తత్వతః సా కిమర్థమనర్ధేన తద్వ్యర్థేశా కదర్యసే. ఆత్మదృష్టి యందు చిత్తమే ఉండనేరదు. ఎవడైతే పారమార్థిక దృష్టి యందు అసలు చిత్తము అనే దానికి తావులేదు. నీవు యథార్థంగా విచారించి చూసుకున్నట్లయితే చిత్తరహితుడివే అయ్యున్నావు. అట్టి నీవు చిత్తరహితుడివే అయ్యున్నచో అనర్థాలకే హేతుభూతమైనటువంటి నీ చిత్తముతో కూడి ఏల వ్యర్థంగా దుఃఖిస్తూ ఉంటావు? ఏ విధంగా రామ విచారించి చూచినట్లయితే, ఎవరైతే పరిశీలించి పరిశోధించి చూస్తాడో ఆత్మతత్వ విచారణము సత్య వస్తువు యొక్క అన్వేషణతో చూచినప్పుడు ఈ యొక్క చిత్తం అనేది వాస్తవంగా లేదు. వాస్తవంగా నీవు అసలు చిత్తం లేనివాడవే అయ్యున్నావు, చిత్తాన్ని వదిలేసినటువంటి వాడవే అయ్యున్నావు. అట్టి నీవు ఈ అనర్థాలను క్లేశాలను కలిగించేటువంటి ఆ చిత్తముతో కూడి నువ్వెందుకయ్యా బాధపడతావు? వ్యర్థంగా ఎందుకు దుఃఖాన్ని పొందుతూ ఉన్నావు అని చెబుతూ, అంతేకాకుండా అసత్తైనటువంటి ఈ చిత్తము అనే భేతాలను చేత వశీకరింపబడిన, అంటే ఈ చిత్తము అనేది దాని యొక్క వృత్తి ప్రకల్పనల ద్వారా ఎవడైతే అజ్ఞాని అయినటువంటి వాడు బాలుడితో సమానమే. అటువంటి బాలుడు ఆ యొక్క చిత్తం అనేటువంటి పిశాచితో వశీకరించబడతాడు. పడి వానికి దృఢమైనటువంటి బుద్ధి ఉండదు. అప్పుడు ఏ విధంగా అంటే చంద్రుని నుండి వజ్రపాతము సంభవిస్తూ ఉన్నది అంటే చంద్రుని నుండి కూడా వేడిగాలులు అనుభవించేటువంటి బాధపడేవాడిలాగానే ఊహించుకున్నటువంటి చిత్తము ద్వారా వాడు అటువంటి ఇబ్బందినే కలగజేసుకుంటూ ఉంటాడు, చిత్తవృత్తిని సత్యమని భావించేటువంటి వాడు అని చెబుతూ, చిత్తం దూరే పరిత్యజ్య యోసి సోసి స్థిరో భవ భవభావనయా ముక్తో యుక్త పరమ యాన్విత. చిత్తాన్ని గనక దూరంగా తొలగించు. అలా తొలగించి వేస్తే మిగిలేదేంటి? నీ రూపమే. నీవు అట్టి ఆత్మస్వరూపముననే స్థిరపడి ఉండవచ్చు. అలా స్థిరమై ఉన్నావనుకో, అందుకోసము అలా స్థిరపడి ఉండాలి అన్నప్పుడు అందుకోసం ఏం చేయాలి? మననము అంటే ఆ పరమాత్మ ఆత్మస్వరూపాన్ని ఎల్లవేళలా మననము చేసేటువంటి ఉత్తమమైనటువంటి ఉపాయాన్ని పొంది నీవు ధ్యాననిష్ఠుడు అయ్యావనుకో, చిత్తం అనేది దూరంగా దూరీకరించబడుతుంది, దూరంగా తొలగించబడుతుంది. చిత్తాన్ని దూరంగా గనక పరిత్యజించావో నీ యందు ఏదైతే శేషించి ఉంటుందో, అంటే చిత్తం యొక్క వృత్తి లేనప్పుడు ఏది మిగిలి ఉంటుందో అదే ఆత్మ, అదే నీవు. కాబట్టి చిత్తత్యాగం చెయ్యి. చేసి అటువంటి ఆత్మరూపము చేతనే నీవు స్థిరపడి ఉండు. నువ్వు ఆత్మస్వరూపానివే. గొప్ప పరమార్థ యుక్తి ఇదే. ఇది ఎటువంటి యుక్తి అంటే పారమార్థికమైనటువంటి దృష్టితో పరమాత్మ తత్వాన్ని పొందాలంటే ఇంతకంటే గొప్ప ఉపాయం లేదు. అటువంటి గొప్ప పరమార్థ యుక్తితోటి కూడుకున్నవాడివై ఆత్మస్వరూప భావన చేతే నువ్వు సంసారము నుండి ముక్తుడు కాగలుగుతావు అని చెబుతూ, అసతో ఏను వర్తంతే చేతసో సత్యరూపిణః వ్యోమమారణ కర్మైతానేత కాలాందికస్తుతాం వ్యవగలితమనా మహానుభావో భవసారగతో భవామలాత్మా సుచిరమపి విచారితం నలబ్ధం మలమమలాత్మని మానసాత్మ కించేత్. మరి అసత్యమైనటువంటి చిత్తం ఉపకరిస్తూ ఉంటుంది. ఏ విధంగా అంటే అది ఏ విధంగా ఉపకరిస్తూ ఉంటుంది అంటే, ఆకాశాన్ని గనక భేదింపాలి అనేటువంటి మూర్ఖులకి మూర్ఖునిలాగానే అటువంటి మూర్ఖులకు ధిక్కారమగుగాక. అటువంటి వాడు ఎప్పుడూ ఉద్ధరింపబడడు. ఏ విధంగా అంటే అసత్య రూపమైనటువంటి చిత్తాన్ని ఎవరైతే అనుసరిస్తూ ఉంటారో, అక్కడ అసత్యము అని తెలుసు, తెలిసినా కూడా చిత్తాన్ని ఎవరైతే అనుసరిస్తూ ఉంటారో అంటే ఆకాశాన్ని ఏమీ లేని దాన్ని కర్రతో కొట్టడం అన్నమాట. అక్కడ ఏమీ లేని ఖాళీలో కర్రతో కొడుతూ ఉంటే వీడికి ఆయాస ప్రయాస తప్ప మరి ఆ ఆకాశానికి ఏమైనా అవుతుందా? అవ్వదు కదా. అట్లాగే అంటే ఈ ఏమీ లేని దానిని కర్రతో కొట్టుతూ కాలాన్ని గడిపేటువంటి వారే అవుతారు చిత్తాన్ని అనుసరించేటువంటి వారు. అంటే వ్యర్థమైనటువంటి ప్రయాస అని చెబుతూ, అంతేకాదు అటువంటి వ్యర్థ కార్యాల యందు తత్పరులై దాని యందే మమేకమై ఉండేటువంటి మూడులకు ధిక్కారమకుగాక. అంటే వాళ్ళకి అట్లాగే నశించిపోతారు చిత్తం అనేటువంటిది ఉన్నది అని భావిస్తే అని చెబుతూ, అసలు ప్రారంభంలో తత్వబోధ యందు ఎవరైనా సరే కుశలుడివై మనోనాశం కలిగి ఉండాలి. ఏ విధంగా కుశత్వము అన్నప్పుడు దర్భ ఏ విధంగా ఉంటుంది? సూదిగా ఉంటుంది, గుచ్చుకుంటుంది, కోసుకుంటుంది, చాలా సూదిగా ఉంటుంది. ఎట్లా అంటే ఎంతో సూక్ష్మతరంగా ఉంటుంది. అంత కుశలుడివై ఉంటేనే నీవు మనోనాశం అనేటువంటిది చేయగలుగుతావు. అసలు మొట్టమొదట ఏ పారమార్థిక తత్వమందు మాత్రమే కుశలుడివై ఉంటేనే మనోనాశం కలుగుతుంది. అటువంటి మనోనాశం కలిగిన తర్వాత మరి అటువంటి బోధ చేతే నువ్వు నిర్మలమైన మాలిన్యరహితుడివై ఉంటావు. అలా ఉండగలిగినప్పుడు ఈ సంసారాన్ని దాటివేస్తావు. ఏ విధంగా ఈ వచ్చిపోయేటువంటి దేహధారణలు నశింపజేసుకోవటాలు, ధరింపజేసుకోవడాలు ఇటువంటివన్నీ కూడా దాటివేస్తావు. ఇక శరీరాల యొక్క ఉపయోగం ఉండదు. నీవు ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా నిర్మలమైనటువంటి ఆత్మయందు మనస్సు అనే మాలిన్యం లేశమైనను కనిపించదు. ఏ విధంగా నువ్వెప్పుడైతే నిర్మలాత్ముడవయి ఈ సంసారాన్ని దాటివేస్తావో అప్పుడు నువ్వు ఇంకెంత ప్రయత్నించి మనసును చూడాలన్నా కూడా నిర్మలమైన మనోమాలిన్య దోషరహితమైనటువంటి ఆ యొక్క ఆత్మయందు మనస్సు అనేటువంటి మలినం రవంత కూడా లేశం కూడా కనిపించదు. కాబట్టి నేను చెప్పేటువంటి ఈ యొక్క వాక్యాన్ని అనుసరించి ఆత్మయందే స్థిరచిత్తుడు వయ్యుండు అని చెబుతూ, నీవు గనక తత్వబోధ ఎందు కుశలుడివై గనక ఉండి మనసును గనక రహితం చేసుకున్నావో అప్పుడు నిర్మలమైనటువంటి ఆత్మస్వరూపాన్ని పొందుతావు, పొంది సంసారాన్ని దాటివేస్తావు. కాబట్టి బాగుగా విచారించి చూసినప్పటికీ కూడా నిర్మలాత్మయందు మనస్సు అనే మాలిన్యము ఎప్పటికీ లేదు, రాదు, కనబడదు. అందువలన ఆత్మయందు అది ఎప్పటికీ లేనిదే అయి ఉంటుంది. అందుకని నీవు ఆత్మయందే స్థిరచిత్తుడివై ఉండు అని శ్రీ వశిష్ఠ మహర్షి ఈ చిత్త అభావ ప్రతిపాదనాన్ని గురించి తెలియజేసి ఇంకా కూడా ఈ విధంగా స్వరూప నిరూపణాన్ని గురించి చెబుతూ ఉన్నారు శ్రీ వశిష్ఠదేవులు. ప్రథమం జాతమాత్రేణ పుంసాకించి ద్వికసిత బుద్ధినైవం సత్సంగమపరేణ భవితవ్యం. ఏమంటున్నారు? కాబట్టి జన్మించిన తర్వాత రామ, మనం శరీరం తీసుకున్న తర్వాత బుద్ధి కొంచెం ఏం చేస్తుంది అంటే వికాసం చెందుతుంది. అంటే వయస్సు వచ్చే కొద్దీ కూడా బుద్ధి ఒక రకమైనటువంటి జ్ఞానానికి లోబడుతుంది. ఆ బుద్ధి వికాసం చెందగానే ఏం చేయాలి మనుజుడు? మొట్టమొదట అంటే ప్రప్రథమంలోనే సత్సంగ తత్పరుడై ఉండాలి. అంటే సత్సంగంతో కూడుకొని ఉండాలి. ఏ సజ్జన సాంగత్యమైతే ఉంటుందో దానితో కూడుకొని ఉండాలి. రామా, నువ్వు ఇంకా విను, పుట్టిన తర్వాత ఒకంత బుద్ధి వికసించిన తర్వాత మొట్టమొదట మనుషుడు ఏం చేయాలి? సత్సాంగత్యాన్ని అలవాటు చేసుకోవాలి. మహనీయుల యొక్క సేవా భాగ్యాన్ని చెయ్యాలి. తర్వాత ఆ భాగ్యాన్ని పొందాలి. అనవరత ప్రవాహవతితో యమ విద్యాన నదీ నివహ శాస్త్ర సజ్జన సంపర్క ధృతేన తరితం సఖ్యతే. ఏ విధంగా అంటే నిరంతరమైనటువంటి ప్రవాహశీలమైనటువంటి అవిద్యా నదీ సమూహము శాస్త్ర అభ్యాస సత్సంగాలు అనేది లేకుండా దాటటం అశక్యమే అవుతుంది. ఏ విధంగా? నిరంతరమైనటువంటి ప్రవాహశీలము అంటే నిరంతరం ప్రవహిస్తూ ఉంటుంది. దానికి ఎటువంటి అడ్డుకట్టలు ఆనకట్టలు లేవు. ఏంటది? అజ్ఞానం ఆ విధంగా ప్రవహిస్తూ ఉంటుంది. అవిద్య అనేటువంటిది అలా ప్రవహిస్తూ ఉన్నప్పుడు అంటే ప్రవాహ రూపంలోనే జనుచూ ఉంటూ ఉండేటువంటి ఈ అవిద్యా నదీ సమూహము ఏ విధంగా దీనిని ఆపగలము? దీనిని దాటడానికి మనం ఏ విధంగా శక్యమవుతుంది మనకి అంటే సత్శాస్త్రాలను పఠించాలా, సత్శాస్త్ర శ్రవణము చేయాలా, సజ్జనుల యొక్క సంపర్కాన్ని పొందాలా, సజ్జనుల యొక్క సాధుగోష్ఠిలో పాల్గొనాలి, సాధు మహనీయులు వచించేటువంటి ఈ సత్వాక్యాలను మననం చేయాలా, శ్రవణం చేయాలా, మననం చేయాలా. దాటి ద్వారా మాత్రమే, అది లేకుండా మాత్రం ఏ మాత్రం కూడా దీనిని దాటలేము. తే వివేకత పురుషస్య హేయోపాదేయ విచార ఉపజాయతే. ఇటువంటి శాస్త్రము అభ్యాసము అంటే ఈ యొక్క సత్శాస్త్రాలను అభ్యసిస్తూ దానినే మరి అధ్యాపనము చేస్తూ దానిని చరిస్తూ అభ్యాసవశము చేత సత్తు ఎందే సాంగత్యము చేస్తూ సత్తునందు స్థిరపడినటువంటి మహనీయులు యొక్క సేవ భాగ్యము చేత అప్పుడు సత్యాంగత్యాల చేత మనకి ఏమి ఏర్పడుతుంది? ఏది వదలాలి, ఏది గ్రహించాలి అనేటువంటి వస్తువుల యొక్క వివేచన అనేటువంటి వివేకం పుడుతుంది. అంటే ఏది సత్యం, ఏది అసత్యం, ప్రాపంచక సంబంధమైన వచ్చి పోయేటువంటి స్థితి కలిగి ఏ యొక్క కర్మేంద్రియాలతో కూడుకొని మరి జ్ఞానేంద్రియాలకు గోచరమవుతూ అంతఃకరణాలతో అనుభవించబడుతూ ఈ చిత్తవృత్తి రూపమైనటువంటి ఈ యొక్క ప్రాపంచక సంబంధ వస్తువులన్నీ కూడా వచ్చిపోయేవి, ఎప్పుడూ కూడా స్థిరమైనవి కావు. సర్వానికి ఆధారమైనటువంటి ఏ నిరాకార పరబ్రహ్మ స్వరూపము సర్వానికి కూడా మరి సర్వవ్యాపకమైనటువంటి ప్రతి దానికి కూడా ఆధారము ఆశ్రయము అయ్యున్నదో అది సత్యము అనేటువంటి వివేక జ్ఞానము చేత అప్పుడు ప్రపంచ పదార్థ సమ్మిళితంగా దానిని వదిలివేయాలని, పారమార్థిక చింతతోటి పరమాత్మ తత్వాన్ని ఎందు స్థిరపడాలి అనే జ్ఞానము జీవునికి ఉత్పన్నమవుతుంది. అప్పుడు తదాసౌ శుభేచ్ఛాభిధం వివేకభువా మాపతతితో భవతి. అప్పుడు అతడికి ఆ జ్ఞానం వచ్చినప్పుడు వాడికి ఏమనిపిస్తుంది అంటే సత్శాస్త్రాలు చదవాలి. అంటే ఇప్పటిదాకా నేను చేసినటువంటి, నేను జీవించినటువంటి జీవన విధానం అంతా కూడా వృధా. ఏ విధంగా ఇంకా నిరంతరం కూడా ఈ ప్రవాహ రూపంలో వెళుతూ ఉన్నటువంటి ఈ అవిద్యా నది సమూహ శాస్త్రాలు అనేటువంటి సమూహాన్ని దాటాలి అంటే సత్శాస్త్రాలు, సజ్జనుల యొక్క సాంగత్యాలు లేకపోతే దాటడానికి శక్యము కాదు. కాబట్టి ఆ శాస్త్రాలు సజ్జన సంపర్కాల చేత వివేకము ద్వారా నేను మనుజునికి ఏది వదలాలి, ఏది గ్రహించాలి అనేటువంటి విచారణ జనిస్తుంది. అంటే మొట్టమొదట వాడికి ఏం పుడుతుంది? శుభేచ్ఛ అనేటువంటి భూమికను పొందుతాడు. నేను ఏ విధంగానైనా సరే పరమాత్మ తత్వాన్ని పొందాలి. ఆ పొందాలి అంటే సత్శాస్త్రాలను అనుసరించాలి, సాధు మహనీయులను సేవించాలి, వారి ద్వారా ఈ జ్ఞానబోధను పొందాలి అనేటువంటి శుభకరమైనటువంటి కోరికను పొందటమే శుభేచ్ఛ అనేటువంటి భూమికను పొందుతాడు. తర్వాత తతో వివేకవశతో విచారణాయాం, దాని నుండి ఎప్పుడైతే అటువంటి శుభకరమైనటువంటి కోరికలో దానికి ఉన్నటువంటి ప్రయత్నాలు సాగిస్తూ ఉంటాడో వాడు క్రమంగా ఏం చేస్తాడు? అటువంటి వివేకం ద్వారా నిత్యము అనిత్యము అనేటువంటి దానిని తెలుసుకున్న వివేకం ద్వారా క్రమంగా విచారణ, అసలు ఇది ఏంటి, ఇది ఎంతవరకు అనిత్యము, మరి సర్వవ్యాపకమైనది ఎంతవరకు సత్యము, అదే సత్యము ఇదే అసత్యము అనేటువంటి విచారణ అనేది రెండవ భూమిక యందు ప్రవేశిస్తాడు. ప్రవేశించి ఆ తర్వాత ఏం చేస్తాడు? క్రమంగా రెండవ భూమిక అయినటువంటి విచారణ అనేటువంటి భూమికను ప్రవేశించిన తర్వాత సమ్యజ్ఞానేన సమ్యక్ వాసనం త్వజత సంసార భావనాతో మనంత సుతామేతి. అప్పుడు అతడు ఏం చేస్తాడు?
ఉత్తమమైనటువంటి ఆత్మజ్ఞానం చేత ఇంకా శుభకరమైనటువంటి కోరిక దొరికింది. శాస్త్రాలను అనుసరిస్తున్నాడు, అభ్యాసాలు చేస్తూ ఉన్నాడు, సాధనలు చేస్తూ ఉన్నాడు, సాధు జనుల యొక్క సాంగత్యాన్ని నెరపుతూ ఉన్నాడు. దాని ద్వారా వానికి ఆత్మతత్వ విచారణ అనేటువంటి రెండవ భూమికి వచ్చింది. దాని ద్వారా వాడేం చేస్తున్నాడు? వాడికి ఆత్మజ్ఞానము అనేటువంటి దాని ద్వారా అంతకు ముందు ఉన్నటువంటి శుభేచ్ఛకు ముందు ఉన్నటువంటి ఈ ప్రాపంచిక సంబంధ వస్తుతతి యందు దుష్ట వాసనలతో ఆవరించుకున్నటువంటి ఆ వాసనలన్నీ కూడా తొలగించబడతాయి. ఇంకా నిరంతరమైనటువంటి పరమార్థ భావన చేత మనసు ఏమవుతుంది? సూక్ష్మీకరించబడుతుంది. అప్పటిదాకా ఈ ప్రపంచము, ఈ పదార్థాలు, దేహాదులు, దేహ సంఘటితమైనటువంటి ఈ వస్తు వాహనాదులు ఇటువంటివన్నీ సత్యము సత్యము అని భావించిన మనస్సు స్థూలత్వం నుండి సూక్ష్మీకరించబడి అప్పుడు వాడు ఏ విధంగా తయారవుతాడు అంటే సూక్ష్మత్వాన్ని పొందుతుంది. ఆ పొందినప్పుడు తేన తను మానసానామ వివేక భూమి అవతీర్ణో భవతి. దాన్నే ఏమంటారు? ఈ విధంగా మనసు ఎప్పుడైతే స్థూలము నుండి కూడా సూక్ష్మీకరించుకుంటూ చిన్నదై చిన్నదై అంటే పెద్ద పెద్ద వాసనలన్నీ కూడా అసత్యం అని తెలిసిన అల్లా వదిలివేస్తూ వచ్చినప్పుడు ఆ సాధకుడు సూక్ష్మమై ఉంటాడు. అప్పుడు దానినే తనుమానస అనబడేటువంటి మూడవ జ్ఞాన భూమికిని ప్రవేశించినట్లు అని చెబుతూ, అయితే ఉత్తమ జ్ఞానము చేత నీచమైనటువంటి వాసనలన్నీ త్యజించి వేసి ఈ జగస్థితిని, ఈ జగత్తు యొక్క స్థితిని విచారిస్తూ వస్తాడు. అలా వచ్చినప్పుడు మనసు ఏమవుతుంది? సూక్ష్మత్వాన్ని పొందుతుంది. ఆ పొందినప్పుడు ఏమవుతుంది అంటే యదైవ యోగినః సమ్యక్ జ్ఞానోదయ తదైవ సత్వపత్తి అని. అంటే ఎప్పుడైతే యోగికి సమ్యక్ అంటే సమగ్రమైనటువంటి జ్ఞానం ఉత్పన్నమైనదో అప్పుడే అతడు సత్వాపత్తి. సత్వము అంటే ఏ దుష్టవాసనలకి ప్రాపంచిక స్థితికి దూరీకరించబడినటువంటిది. అంతేకాకుండా ఈ సత్తా అంటే ఏ బ్రహ్మసత్త అయితే ఆసరా అవుతుందో ఇటువంటి దేహధారణలు అనబడేటువంటి ఆపదలను నశింపజేస్తుంది కాబట్టి ఇది సత్వాపత్తి అనేటువంటి ఈ నాలుగో భూమికను కూడా పొందుతుంది. పొంది అంటే ఏ విధంగా ఎప్పుడైతే యోగికి యథార్థమైనటువంటి జ్ఞానం ఉంటుందో అప్పుడే అతడు సత్వాపత్తి అనబడేటువంటి జ్ఞానభూమికి యందు ప్రవేశిస్తాడు. తద్వశాద్వాస సనాత తమతాం గత యదా తదైవాస వసంసక్త ఇత్యుచ్యతే కర్మఫలేన బాధ్యత ఇది. ఆత్మజ్ఞానము చేత వాసనలన్నీ కూడా దూరీకరిస్తూ సూక్ష్మమైపోతూ ఉండగా అప్పుడు ఆ యోగి ఏం చేస్తాడు అంటే దేని యందు కూడా ఆసక్తి అనాసక్తి అనేటువంటిది లేకుండా పోతాడు. ఏ యొక్క విషయాదులు యందు, దేహమునందు ఏ విషయాల యందు కూడా ఆసక్తి లేకుండా అసంసక్తుడవుతాడు.
అంటే దేని యందు కూడా వానికి ఎటువంటి రాగద్వేషాలు అనేవి ఉండవు. ఇంకా అసంసక్తి అనేటువంటి భూమికిని ప్రవేశించడంతో అతడు కర్మఫలాల చేత బద్ధుడు కాకుండానే ఉంటాడు. ఏ విధంగా అంటే ఇటువంటి జ్ఞానాల ద్వారా మరి ఎప్పుడైతే వాసనలు సన్నగిల్లిపోతాయో అప్పుడు మనుజుడు అసంసక్తుడు. వాసనలు ఎప్పుడు సన్నగిల్లినాయో అప్పుడు వాడికి సంసక్తత అనేటువంటి తగ్గిపోతుంది. అందుకే వాణ్ణి అసంసక్తుడు అని చెప్పబడతాడు. అయితే అసంసక్తి అనేటువంటి ఐదవ భూమికి ఎందు ప్రవేశిస్తాడు. ఆ తర్వాత అతడు కర్మఫలాల చేత ఎప్పటికీ కూడా బంధించబడడు. ఆ తర్వాత అదతావా నవసాద సత్యే భావనా తానవమభ్యస్యతి. అప్పుడు ఇలా అనుసరిస్తూ రాగా వాసనలు సూక్ష్మం సూక్ష్మం సూక్ష్మంగా పొంది క్రమంగా బాహ్య పదార్థాల యందు కూడా సూక్ష్మత్వాన్ని అభ్యసించడం మొదలు పెడతాడు. అంటే అంతర్ముఖ వృత్తి చేత బ్రహ్మాహంభావము అంటే ఏంటి? సర్వవ్యాపకమైన ఏ పరబ్రహ్మ వస్తువు రెండవది లేకుండా ఒకటే అయి ఉన్నదో అదే నేను, బ్రహ్మాహంభావం, నేనే బ్రహ్మమును అనేటువంటి భావం ఎప్పుడైతే దృఢపడుతుందో అప్పుడు బాహ్య పదార్థాల యొక్క విస్మృతి పూర్తిగా నశించడం సంభవిస్తుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.